Hello friends, welcome back to Aadhya Sarees Collections. చాలా రోజుల తర్వాత శ్రీ కలెక్షన్ నుంచి మనమైతే Kurtis వీడియో చేస్తున్నామండి. సో వీళ్ళకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం ఆల్మోస్ట్ వీడియో పెట్టి కూడా చాలా రోజులు అయిపోయింది. ఎవరైతే తీసుకున్నారో they are happy with the fee quality అనమాట. Otherwise I'm not going to promote unless there is a good fabric. అది ఎంత దగ్గర వాళ్ళైనా కూడా ఫ్యాబ్రిక్ బాగాలేకపోతే I'm not going to encourage. So తను మా సిస్టర్ వాళ్ళ షాప్ అండి. సో మీకు నచ్చితేనే తీసుకోండి. If you wanted to test the fabric, just go with one kurta. నచ్చితే కంటిన్యూ చేయండి, నచ్చకపోతే not an issue. So late చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? అండ్ డిస్క్రిప్షన్లో వాళ్ళ నంబర్ ఇస్తాను, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే చేయండి. సెవెన్ సిక్స్ ఫైవ్ డబల్ నైన్కి ఎవరు మెసేజెస్ చేయొద్దు. We are not concern about this. అంటే అవైలబిలిటీ మాకు తెలియదు. సో వాళ్ళకే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు రిప్లై ఇస్తారు. ఓకేనా? అండ్ మీ ఫీడ్బ్యాక్ కూడా కింద షేర్ చేయండి. ఫ్యాబ్రిక్ ఏంటి, సైజ్ ఏంటి, ప్రైస్ ఎంత, వారి మాటల్లోనే విందామా? స్టార్ట్ చెప్పరా
ఇది two ninety five two ninety five.
గట్టిగా.
దీంట్లో medium, L, X L, double X L size available ఉంది.
ఓకే, టూ నైంటీ ఫైవ్ అంటండి. ఫ్యాబ్రిక్ ఏంటి?
Rayon fabric,
rayon fabric వస్తుంది. All sizes available except small size. ఇది స్మాలే కదా, ఇది మీడియం సైజ్.
మీడియం.
మీ అంటే స్మాల్ సైజ్ తప్ప అన్ని సైజెస్ అవైలబుల్ అని చెప్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయా? సో త్రీ కుర్తాస్కి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ తీసుకుంటాము. వన్ కుర్తా అయితే సిక్స్టీ రూపీస్ అండి. టూ టు త్రీ కుర్తాస్ మీకు హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్లోనే పంపిస్తాం, because wait తక్కువగా ఉంటుంది కాబట్టి. సో నెక్స్ట్ నెక్స్ట్ టాప్ చూద్దాం, తీసేరా. సో నెక్స్ట్ టాప్
ఇది రయాన్ ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్.
కొంచెం గట్టిగా చెప్పవా?
ఇది రయాన్ ఫ్యాబ్రిక్. ఇందులో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంది.
ఓకే, ప్రైస్ ఎంత?
Two ninety five
Two ninety five. Rayon fabric అంట, అన్ని సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది వచ్చేటప్పటికి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో శారీ శారీ అంటే నాకు అలవాటు అయిపోయింది, అదే వస్తుంది. కుర్తా ఆల్ ఓవర్ ఉంది, పైన చిన్నగా నెక్ పోర్షన్ దగ్గర వర్క్ వచ్చింది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, సైడ్ కట్స్ కూడా ఉన్నాయండి. సో ప్రైస్ ఎంత?
two ninety five.
Two ninety five. Next
ఇది కూడా rayon fabric, all sizes available, medium, L, X L, double X L, two ninety five.
fabric చెప్పు. Okay,
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ two fifty rupees.
గట్టిగా.
దీంట్లో కూడా M L, X L, double X L available.
Fabric rayon fabric, side cuts కూడా ఉన్నాయండి.
Rayon fabric.
నెక్స్ట్
ఇది
కలర్ అయితే చాలా బాగుందండి. ఏమంటారంటే ఆనియన్ పింక్ షేడ్ అనమాట. సో ఇదైతే మనకి వీడియోలో కొంచెం డార్క్గా క్యాప్చర్ అవుతుంది, కానీ అంత డార్క్ అయితే లేదు. సైడ్ కట్స్ ఉన్నాయి, రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, సైజెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో price two ninety five only.
two ninety five.
ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రికే వస్తుంది. సైడ్ కట్స్ వస్తుంది. Three fourth hands and neck portion దగ్గర వర్క్ వచ్చింది. So all sizes available, two ninety five అంతేనా? రైట్. ఇదైతే చాలా బాగుందండి. It is very beautiful. Office wear వాళ్ళకి చాలా బాగుంటుంది. When you go with some golden colour legging వేసుకున్న, ఐదర్ రెడ్ అట్లా వేసుకున్న, బ్లాక్ వేసుకున్న బాగుంటుంది. All sizes available. This is also rayon fabric for the price of two ninety five. ఇది కూడా బాగుందండి. ఇది పీచ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. పీచ్ ఆరెంజ్ మిక్స్ అనమాట. కొంచెం వేరియేషన్గా ఉంది. కావాలంటే ఫోటో షేర్ చేస్తారు మీకు కొంచెం కలర్ వేరియేషన్గా ఉంది అనిపిస్తే. నెక్ పోర్షన్ దగ్గర వర్క్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety five only. And ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి, వైన్ కలర్ కాంబినేషన్తో. ఇదంతా కూడా పెయింట్ ఏమంటారు, ఫాయిల్ ప్రింట్ వస్తుంది, కానీ మీకేం పోదు. నెక్ పోర్షన్ దగ్గర మనకు వర్క్ వచ్చింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్స్ వస్తుంది. అన్ని సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. Two ninety five only. ఇది మాత్రం ప్యూర్ కాటన్ స్టైల్లో ఉందండి. సో చాలా బాగుంది. Again it's a beautiful piece. Coffee brown colour లెగిన్తో pair up చేస్తే కనుక చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి two ninety five, all sizes available again. So ఇది ఒక మ్యాటీ షేడ్. ఇదంతా ఫాయిల్ ప్రింట్, కానీ పోతుందా foil print? So foil print అనేది పెద్దగా ఏం పోదనే చెప్తున్నారు. నెక్ పోర్షన్ దగ్గర వర్క్ వచ్చింది. Two ninety five, all colour all sizes available అండి ఇందులో. అండ్ మెంతి ఎల్లో అనుకోవచ్చు, ఓకేనా? ఇది కూడా అంతే. నెక్ పోర్షన్ దగ్గర మనకి ఇట్లా వచ్చేసింది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటుంది. సైడ్ కట్స్ వస్తుంది. Two ninety five, all sizes available. Okay, ఇప్పటి నుంచి మనము కొంచెం ఫ్రాక్ ప్యాటర్న్లో చూద్దాము. సో పైన నెక్ పోర్షన్ దగ్గర చాలా బాగుంది, వర్క్ వచ్చింది. అండ్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. మొత్తం అంబ్రెల్లా స్టిచ్ వస్తుంది అనమాట. అంటే గేరా బాగుంది.
X L size.
Only XL సైజే ఉందా? సైజెస్ లేవు ఇందులో. సో ఇప్పటి నుంచి వినండి, ఇప్పుడు గట్టిగా చెప్పు.
X L size four eighty rupees.
Okay, X L size four eighty five only.
Muslin fabric, pure muslin.
Muslin, okay, muslin cloth అంట.
ఇది X L size four eighty rupees, muslin fabric.
Okay, only X L available అంతేనా?
Four eighty rupees, X L size available.
X L size మాత్రమే ఉన్నాయి. అది కూడా ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా అంతే, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. Frock pattern four eighty rupees. Only X L మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఫాస్ట్గా మీ ఆర్డర్స్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్, ఇవి నాకు పర్సనల్గా చాలా నచ్చాయి. నేను ఇది ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను. ఇట్లా వచ్చిందనమాట, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. సో దూరం నుంచి కనిపించట్లేదు. ఇందులో మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది. ఏం ఫ్యాబ్రిక్ ఇది? సో ఈ ఫ్యాబ్రిక్ నాకు కూడా తెలీదు. చాలా చాలా బాగుంది. Baby pink colour combination and neck portion దగ్గర వర్క్ వచ్చింది. Three fourth hand, hands portion దగ్గర కూడా వర్క్ ఉంది, చూపించు. హ్యాండ్స్ పోర్షన్ దగ్గర కూడా వర్క్ ఉంది, చూపించు.
Hands
ఇట్లా హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. ప్రైస్ మా Four sixty.
four sixty.
All sizes ఉన్నాయా?
లేదు, Double X L size
ఇది ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ సైజ్. ఇందాక మనం చూసినవి ఎక్సెల్ అండి, ఇవి మాత్రం డబల్ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో ఉన్నాయి. ప్రైస్ ఎంత?
four sixty.
Four sixty. Okay. ఇది వచ్చేటప్పటికి యాష్ మిక్స్ అండి. అంటే వైట్లో ఒక్క పోర్షన్ ఆఫ్ బ్లాక్ డ్రాప్ వేస్తే వచ్చే colour. I mean to say not pure ash, కానీ యాష్. సో సెల్ఫ్ వీవింగ్ ఇందాక చూపించినట్టే ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. సో డబల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్గా ఉంది, four sixty five rupees. So ఇంకొక బ్యూటిఫుల్ సీ బ్లూ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. సో ఇది కూడా అంతే, నెక్ పోర్షన్ దగ్గర మనకి వర్క్ వచ్చింది. అంటే కుర్తా మొత్తం వర్క్ వర్కే ఉందండి. అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా బాగుంది, ఫోర్ సిక్స్టీ ఫైవ్. సో ఇది పిస్తా గ్రీన్ షేడ్, కలర్స్ వేరియేషన్గా ఉంటే చెప్తున్నాను. Four sixty five rupees only, double X L ఉంటుంది. తీసి ఇది
ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది.
X L size, fabric
Muslin fabric, four sixty
okay four sixty muslin ఫ్యాబ్రిక్లో ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుందండి, ఆరెంజ్ రెడ్ పింక్ మిక్స్లో ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది, four sixty rupees.
sixty.
Okay. So ఇందులో చూపించేవన్నీ కూడా ఫోర్ సిక్స్టీ ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. ఓకేనా? ఓకే.
ఇది double X L size
and ఇది డబల్ ఎక్సెల్ సైజ్ అండి. సో పైన అంతా కూడా మనకి నెక్ పోర్షన్ దగ్గర వర్క్ వచ్చింది, డ్యూయల్ కలర్తో కుర్తా అంతా కూడా embroidery style, I mean to say మొత్తం ఓవరాల్గా ఉంది, మధ్య మధ్యలో ఫాయిల్ ప్రింట్ కూడా ఉంది. Price
four sixty.
four sixty, double X L. Okay. ఇప్పుడు చూపించేవన్నీ డబల్ ఎక్సెలా?
Double X L four sixty.
Okay. ఇది కూడా అంతే, డబల్ ఎక్సెల్, గేరా ఫుల్ పెద్దగా ఉందండి, మంచి ఫ్రాక్ ప్యాటర్న్ వస్తుంది, ఫోర్ సిక్స్టీ.
ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ ఫోర్ సిక్స్టీ.
ఓకే. ఇది కూడా అంతే, ఇందులో కలర్స్ ఫోర్ ఉన్నాయండి. So double X L size four sixty రూపీస్కే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంటుంది, it is a muslin fabric.
అన్ని మస్లిన్.
Okay.
ఇది cotton, pure cotton,
ఇది ప్యూర్ కాటన్ అంట. సైజు ఇది మీడియం సైజ్.
స్మాల్ medium size ఉంది. అంటే లార్జ్ అని ఉంది కానీ సింక్ అవుతుందని మీడియం చెప్తుంది.
ఓకే. అయితే ఇది కాటన్ కదా, కొంచెం దగ్గరకు వస్తుందని చెప్పేసి సింక్ అవుతుంది కదా, అందుకోసమే ఏ సైజ్ వాళ్ళని తీసుకోము, ఓన్లీ మీడియం సైజ్ వాళ్ళు తీసుకోండి.
మీడియం సైజ్ వాళ్ళు
Price Three fifty.
three fifty.
బాగుంది, తీసి. ఇది సేమ్ కాటనే అండి.
ఇవి త్రీ ఫిఫ్టీ సేమ్ మీడియం, అన్నీ మీడియమే.
ఓకే, అన్ని మీడియం సైజు కాటన్లో చూస్తున్నాము, Three fifty.
fifty.
Okay, colour అయితే చాలా బాగుంది.
కాటన్ కూడా ప్యూర్ కాటన్.
ఇది ప్యూర్ కాటన్ అంట. ఇదేమో మనకి నెక్ వచ్చింది, ఓకేనా, కాలర్ నెక్ వచ్చింది, త్రీ ఫిఫ్టీ. బాగున్నాయి. ఇందులో కలర్ చార్ట్ చాలా బాగా వచ్చిందండి. జస్ట్ త్రీ ఫిఫ్టీలో మంచి ఫ్యాబ్రిక్, ప్యూర్ కాటన్. సమ్మర్లో చక్కగా వేసుకోవచ్చు హాయిగా, చిన్న చిన్నగా అట్లా బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికైనా కూడా బాగుంటుంది. Three fifty rupees only. So size మళ్ళీ చెప్పు.
అన్నీ లార్జ్ అని ఉంది, సింక్ అవుతుందని మీడియం సైజ్ వాళ్ళు.
మీడియం వచ్చే వాళ్ళే తీసుకోండి. ఎల్లనున్నంత మాత్రాన కాటన్ కాబట్టి సింక్ అవుతుంది, మీడియం వాళ్ళని తీసుకోమని చెప్తున్నారు. నెక్స్ట్ వన్
ఇది వచ్చి స్మాల్ ఉంది, ఎస్ సైజ్ మాత్రమే ఉంది. Cuts three fifty.
Okay okay three fifty cuts ఉన్నాయి. ఇప్పటిదాకా చూపించిన అన్ని ఫ్రాక్ ప్యాటర్న్. ఇది కట్స్ ఉంది. ఇది మళ్ళీ ఫ్రాకే, ఇది ఫ్రాక్.
Three
ఓకే, త్రీ ఫిఫ్టీ కాటనే అండి. మీడియం వాళ్ళు తీసుకోండి. త్రీ ఫిఫ్టీ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకేనా? బాగుంది పీస్. ఓకే, ఇది కూడా అంతే, చాలా బాగుంది పీస్. ఇట్లా వస్తుంది, just three fifty rupees only. Pure cotton. దీనికి సైడ్ కట్స్ లేవు. ఇందాక ఒక చూపించిన మాత్రమే సైడ్ కట్స్ ఉన్నాయండి. దీనికి సైడ్ కట్స్ ఏమీ లేవు. ఓకేనా? ఇదేంటి ఫ్యాబ్రిక్?
ఇది రయాన్ క్లాతే కానీ stitching materials.
ఓకే
Four eighty rupees X L size.
oh okay X L size rayon fabric four eighty rupees. Okay, next one.
ఇది four fifty.
Okay
Medium or X L double X L size, three sizes available.
okay three sizes ఉన్నాయి. ప్రైస్ ఫోర్ ఫిఫ్టీయా?
Four fifty.
Okay,
ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఫోర్ ఎయిటీ.
ఎక్సెల్ సైజు కానీ పీస్ బాగుందండి. Four eighty.
eighty.
Okay,
ఇది కూడా X L size available, four eighty.
ఈ కలర్ అయితే చాలా బాగుందండి, English colour. X L size four eighty frock pattern.
Three fifty.
అసలు ఎంత బాగుంది తెలుసా? నేను నెక్ దగ్గర చూపిస్తా చూడండి. పర్సనల్గా నాకు నచ్చింది చాలా. So size
ఇది small size three fifty.
small size, price three fifty. Okay,
ఇది small size three fifty.
అసలు సూపర్ ఉందండి ఇది కూడా. ఇట్లా కింద మనకి ఏంటంటే ఫినిషింగ్ బాగా ఇచ్చారు. సో పైన నెక్ పోర్షన్ దగ్గర కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. Size X L, price three fifty.
Three eighty stitching material,
Okay, three eighty rupees అంట. స్టిచ్డ్ కాటనా? ఏం fabric?
rayon fabric.
Rayon fabric. Okay,
Three hundred rupees. ఇది దీంట్లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా available ఉంది.
X L double X L size అవైలబుల్గా ఉన్నాయట. జస్ట్ టూ డబల్ నైన్లో ఇచ్చేస్తున్నారు. మంచిగా ఉంది. నెక్ పోర్షన్ దగ్గర కూడా వర్క్ వచ్చింది, బాగుందండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
Okay,
Four fifty rupees X L size,
four fifty rupees X L size. Okay, neck portion దగ్గర మనకు వర్క్ వచ్చింది, బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
muslin fabric, four eighty X L size.
Okay, price size X L size. Okay
ఇది కూడా X L size four eighty.
okay
Three hundred rupees.
okay two double నైన్లో ఇంకొక పీస్ చూస్తున్నాము. నెక్ పోర్షన్ దగ్గర అంతా వర్క్ వచ్చింది. Size
ఇది small ఉంది, S size.
small size. Okay,
ఇది మీడియం సైజ్ ఉంది, ఇది three eighty rupees.
అబ్బా సూపర్ ఉందండి, లిటరల్గా చాలా బాగుంది. నెక్ పోర్షన్ దగ్గర చూస్తే మీరంతా కూడా వర్క్ చూడొచ్చు. సో మంచిగా ఉంది, ఇట్లా వర్క్ వచ్చింది అనమాట. ఇట్లా చూస్తున్నారు కదా. Okay,
Three fifty rupees కాటన్ది stitching item,
ultimate piece ఇదైతే. ఇందులో డబల్ ఎక్స్ఎల్ లేదు, అసలు డబల్ ఎక్స్ఎల్ ఉంటే నేను తీసుకుందాం అనుకున్నాను.
large size ఉంది,
చాలా బాగుంది, లార్జ్ సైజు అండ్ ఫినిషింగ్ చాలా బాగుంది. ఇక్కత్ డిజైన్. ప్రైస్ మా త్రీ ఫిఫ్టీ.
త్రీ ఫిఫ్టీ, pure cotton.
ఇది మంచి stitched Pure cotton అండి, సమ్మర్కి చాలా బాగుంటుంది.
Three fifty.
Three fifty రూపీస్లో ఇంకొక స్టిచ్డ్ వన్. అండ్ దీనికి మనకి ఏంటంటే నెక్ ఒకసారి కిందికి పెట్టరా, కాలర్ నెక్ వచ్చిందండి. సైజు
ఇది medium size.
medium size, price okay three fifty.
Three fifty.
So ఇవైతే గేరా బాగుందండి. సో ఏంటి ఫ్యాబ్రిక్, ప్రైస్ ఎంత, వారి మాటల్లోనే విందాం, చెప్పండి.
Six hundred rupees. దీనికి దుపట్టా కూడా వస్తుంది.
Five double nine with dupatta. So కొంచెం వెరైటీగా ట్రై చేస్తాం అనుకుంటే తీసుకోవచ్చు. స్లీవ్స్ ఉన్నాయా?
స్లీవ్స్ ఉన్నాయి, హ్యాండ్స్.
స్లీవ్స్ ఉన్నాయి. కొంచెం డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది. దీనికి లెగ్గిన్ పేరప్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఏంటంటే మనకి దుప్పట్టా కూడా వచ్చింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం.
ఫ్యాబ్రిక్ బాగుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ ఏంటి?
Muslin fabric చాలా హై క్వాలిటీ.
Muslin fabric. Okay okay. వీటికి దుప్పటాస్ వచ్చాయన్నమాట. స్టైల్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్తో చూస్తున్నాము. అండ్ దీనికి మనకి లెగ్గిన్ పేరప్ చేసుకున్న, ప్లాజో లాంటిది ఏమైనా పేరప్ చేసుకున్నా కూడా బాగుంటుంది. Five double nine only. Next one colour, ఇది అన్నీ కూడా మనకి మల్టీ మిక్స్ లాగా ఉందండి. సో నెక్ పోర్షన్ దగ్గర మాత్రం భలే వచ్చింది అసలు cut with dupatta five double nine. Next one frock pattern వచ్చాయి అన్నీ కూడాను ఇట్లా. Yes, five double nine only. ఓకేనా? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మాత్రమే దయచేసి మెసేజ్ చేయగలరు.
లింక్ కూడా subscribe.
Thank you so much for watching. And వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. రోజు మనం సబ్స్క్రైబ్ చేస్తాం కానీ వీడియోలు పెట్టరు. వాళ్ళని వీడియోలు పెట్టమని చేద్దాము. వీడియోలు ఇప్పటి నుంచి వాళ్ళు చేస్తారు. సో కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. Subscribe to their channel. And thank you so much for watching.